గ్రూప్స్ అందరినీ కూడా ఇన్వాల్వ్ చేసి కూడా మనము పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. మీడియా మిత్రులకు అందరికీ కూడా రిక్వెస్ట్ ఏంటంటే, మనం ఒక టార్గెట్ పెట్టుకున్న మెదక్ జిల్లాలో రానున్న ఆరు నెలలలోపు మెదక్ జిల్లాని మొత్తం కూడా పోషకాహార లోపం లేని జిల్లాగా మనము దీన్ని డిక్లేర్ చేయాలనేసి కూడా ఒక టార్గెట్ పెట్టుకున్నాం. మరి మన అంగన్వాడీ టీచర్స్ కానివ్వండి, ఐసీడీఎస్ స్టాఫ్ కానివ్వండి, అందరూ కూడా చాలా కృషి చేస్తూ ఉన్నారు. మరి వాళ్ళకి తోడ్పడే విధంగా మీడియా కూడా పెద్ద ఎత్తున ప్రచారం నిర్వహించాలని మీడియాను కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. సో తల్లిదండ్రులు కూడా ఎవరెవరైతే మేము ఐడెంటిఫై చేసినామో, సో మా సలహాలు సూచనలు పాటించి ఈ సిక్స్ మంత్స్లో వాళ్ళని హెల్తీ చిల్డ్రన్స్గా చేసినట్టయితే మన మెదక్ జిల్లాని కూడా పోషకాహార లోపం లేని జిల్లాగా, సో మంచి పోషకాలతో కూడిన హెల్తీ పిల్లలుగా మనం డిక్లేర్ చేసుకోవడానికి కూడా ఆస్కారం ఉంటుంది. Thank you. Okay. మరి ఈరోజు మనం పెద్ద ఎత్తున మన ఐడిఓసీల, మెదక్ ఐడిఓసీల ఈ పోషణ్ మాసానికి సంబంధించి ఒక అవగాహన కార్యక్రమం అనేది కూడా ఈరోజు మనము ఐసిడిఎస్ ఆధ్వర్యంలో ఈరోజు చేయడం జరుగుతూ ఉంది. సో దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అనేసి అంటే కూడా మనం చూస్తూ ఉన్నాము, చాలా మట్టుకు కూడా ఇంకా కూడా మనకి పిల్లలలో రక్తహీనత సమస్య కానివ్వండి, లేకపోతే పోషకాలు లేకపోవడం సమస్య కానివ్వండి, సో ఇవన్నీ కూడా మాల్ న్యూట్రిషన్ అనేది కూడా చాలా పెద్ద ఎత్తున పిల్లలలో ఉన్నది. సో దాన్ని మనం సమూలంగా నిర్మూలించాలనేసి ఒక మంచి ఉద్దేశంతో సో మెదక్ జిల్లాలో ఇప్పుడు వరకు కూడా చూస్తే సివియర్ మాల్ న్యూట్రిషన్ ఉన్న పిల్లలు సుమారు ఒక రెండు వందల మంది పిల్లలు ఉన్నారు. సో నార్మల్గా కొద్దిగా తక్కువ మాల్ న్యూట్రిషన్ ఉన్న పిల్లలు సుమారుగా ఏడు వందల మంది ఉన్నారు. సో వీళ్ళందరినీ కూడా జీరో చేసే విధంగా, అంటే ఎవ్వరు కూడా మన మన దగ్గర పోషకాహార లోపం లేని పిల్లలను మనం తయారు చేసే విధంగా, సో వాళ్ళందరికీ కూడా తల్లిదండ్రులకు కానివ్వండి, అదేవిధంగా అంగన్వాడీ టీచర్స్కి కానివ్వండి, సో ఇతర స్టాఫ్ అందరికి కూడా అవగాహన కల్పించే విధంగా మనం ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇక్కడ మనం అంతా కూడా ఒక ప్రదర్శనలాగా పెట్టడం జరిగింది. సో ఏ ఏ రకాల పోషక విలువలు ఉన్న ఆహారం మనం తీసుకున్నట్టయితే ఈ ఈ మాల్ న్యూట్రిషన్ అనేది మనం జయించి మరి పిల్లలందరూ కూడా హెల్తీగా ఉండడానికి ఆస్కారం అవుతుందో, సో అవన్నీ కూడా ఇప్పుడు అంగన్వాడీ టీచర్స్ అందరూ కూడా మనకి ఇక్కడ డిస్ప్లే చేయడం జరిగింది. మరి దీంట్లో భాగంగా మనం చూసినట్టయితే సో ఆకుకూరలు కానివ్వండి, చిరుధాన్యాలు కానివ్వండి, సో ఇతర విటమిన్స్, న్యూట్రియంట్స్ అవన్నీ ఉన్న ఆహారాలన్నీ కూడా తీసుకున్నట్టయితే సో వాళ్ళ ఏజ్కి తగ్గ, సో అంటే వాళ్ళ వయసుకు తగ్గ బరువు కానివ్వండి, సో అదేవిధంగా వయసుకు తగ్గ హైట్ కానివ్వండి, సో హైట్కి తగ్గ వెయిట్ కానివ్వండి, సో ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉన్నట్టయితే వాళ్ళు ఎవరు కూడా పోషకాహార లోపం లేకుండా మంచి హెల్తీ పిల్లలుగా వాళ్ళందరూ కూడా తయారవుతారు. సో పిల్లలు అంటే నేటి పిల్లలే రేపటి పౌరులు అనేసి కూడా మనం ఎప్పటి నుంచో వింటా ఉన్నాం. సో మన అందరి బాధ్యత తల్లిదండ్రులదే, మళ్ళీ ఇక్కడ అంగన్వాడీ టీచర్స్ కాకుండా మన సొసైటీలో ఉన్న ప్రతి ఒక్కరిది అందరిది కూడా బాధ్యత ఏంటంటే ఈ పోషకాహార లోపం అనేది పిల్లల్లో లేకుండా చూసుకోవడం. ఈ మధ్య మనం చూస్తూ ఉన్నాం.